నా జీవితాశయం ఒకటే పేదరికం లేని సమాజం జీరో పావర్టీ ఎక్కడ పేదవాడుంటే అక్కడ ఉంటా మీకు అండగా ఉంటారని మీ అందరికా మీ ఇస్తున్నా అందుకనే ఒక్కసారి చరిత్ర కూడా మనం ఆలోచించుకోవాలి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఇక్కడి నుంచి ఇప్పుడుండే పెద్దలున్నారు పిల్లలకు తెలియకపోవచ్చు చరిత్ర నేను ఆ రోజు కుప్పానికి వస్తే నేరుగా పలమనేరు నుంచి ఒకే రోడ్డు కుప్పానికి అది కూడా సింగిల్ రోడ్డు టెలిఫోన్లు లేవు కాలేజీలు లేవు అందుకే ఆలోచించా చిత్తూరు జిల్లాలో ఒక వెనుకబడిన ప్రాంతం కోసం నేను పనిచేయాలని కుప్పం నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మన గవర్నమెంట్ రాలేదు అపోజిషన్ లో ఉన్నాం పోరాటాలు చేశాం తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు మన ప్రభుత్వం వచ్చింది అభివృద్ధి చేశాం ఇప్పుడుండే అభివృద్ధి మీరు ఏ ఊరికి పోయినా సిమెంట్ రోడ్ అడిగినా ఊర్లో వీ దీపాలు అడిగినా కాలేజీలు అడిగినా ఏ అభివృద్ధిని అడిగినా దాన్ని ఎవరు చేశారంటే తెలుగుదేశం అని చెప్పే పరిస్థితిలో ఉంది మీ ఎమ్మెల్యేగా నేనే చేశానని మీ అందరికీ సగర్వంగా విజ్ఞప్తి చేస్తున్నా మళ్లీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అపోజిషన్ లో ఉన్నాం మళ్లీ పోరాటాలి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మళ్ళా అధికారంలో ఉన్నాం అభివృద్ధిని పరిగెత్తించాం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు పంతొమ్మిది ఇరవై నాలుగు అది ఒక పీడ కళ అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా ఏమ ఆడబిడ్డలు అవునా కాదా అని అడుగుతున్నా అరాచకం అప్రజాస్వామ్యం దౌర్జన్యాలు రౌడీజం నా జోలికే వచ్చారంటే ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాం ఇక్కడే అన్నా క్యాంటీన్ పెట్టి భోజనం పెట్టాలంటే ఫ్రీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చేసిన దౌర్జన్యాలు ఎన్నో ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఎక్కడో కేజీఎఫ్ అనుకున్నాం కేజీఎఫ్ లో బంగారం కోసం గనులు వచ్చాయి కుప్పంలో గ్రనైట్ మొత్తం చేసేసి మళ్ళా కేజీఎఫ్ ను మరిపించే విధంగా దోపిడీ జరిగింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా నేను అక్కడికి పోతే నాకే దిక్కు లేదు నేను కుప్పానికి వస్తున్నానంటే జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి మన మీదనే దాడులు చేసి మన వాళ్ళని కేసులు పెట్టి ముప్పై మందిని దగ్గర దగ్గర పది మందిని ముప్పై రోజులు జైల్లో పెట్టారు ఏం తమ్ముళ్ళు మరిచిపోతానా ఆడబిడ్డలో మరిచిపోతానా అని అడుగుతున్నా నా జీవితంలో మొట్టమొదటిసారి జైలు కూడా పోయి మన వాళ్ళని పరామర్శించా తర్వాత నన్ను కూడా జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు బాధ ఆవేదన ఉంది నాకు ఎవరి మీద కోపం లేదు మీ మీద అభిమానం ఉంది అందుకే చెప్తున్నా కుప్పం ఒక ప్రశాంతమైన ప్రాంతం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మీకు ప్రశాంతత కావాలన్నా లేదా అని అడుగుతున్నా ఈరోజు మీ తరపర ఈ యొక్క ఎన్టీఆర్ మెమోరియల్ ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నా ఎవడైనా కుప్పంలో రౌడీజం చేశారో చేస్తారో అదే కడపటి రోజు అవుతుంది మీకు జాగ్రత్త రౌడీజం గాని గంజాయి గాని అక్రమ వ్యాపారాలు కానీ ఈ ప్రశాంతమైన పవిత్రమైన కుప్పంలో చేయడానికి వీలు లేదు అందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చప్పట్లు కొట్టి కూడా చెప్పండి ఆమోదిస్తామని ఐదు సంవత్సరాలు నేను ఒక స్పష్టమైన అజెండాతో వచ్చాను మీ దగ్గరికి సంక్షేమానికి పెద్దపేటేస్తాం అభివృద్ధి పరిగెత్తిస్తాం దానికి నమూనాగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని తయారు చేస్తారని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నా మన మున్సిపాలిటీ కుప్పం పన్నులు పెంచారు కానీ అభివృద్ధి చేశారా తమ్ముళ్ళు ఆడబిడ్డలు నడుగుతున్నా నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా ఈరోజు నేను మొన్నే చెప్పాను వంద కోట్లని కానీ